హలో అండి, welcome back to my channel. ఈరోజు Silver గురించి మనం చూడబోతున్నామండి ఈ వీడియోలో. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఒక మంచి వీడియో వస్తుంది చూడండి అని. చాలా విషయాలు మీరు తెలుసుకోవచ్చు, చాలామంది చాలా విషయాలు తెలియకుండా పోవచ్చండి. ఈ వీడియో చూడడం వల్ల మీకు మంచి విషయాలు చాలా తెలుస్తాయి. అందుకని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు చూద్దాం వీడియో Silver గురించి. ఏంటంటే gold ఎంత స్పీడ్గా రాకెట్ వేగంలో పోతుందో దానికి పోటీగా అంటే సమంగా Silver పోతూ ఉందండి. ఎప్పుడన్నా ఇంత రేట్లు మీరు చూసారా? 1 గ్రామ్ వచ్చి ఇప్పుడు 206 7 కదా ఈరోజు. ఇంత రేటుని మీరు చూసారా? ఇంకా స్పీడ్గా పోయిద్ది, ఇంకా వేగంగా పోయి కాస్ట్ బాగా విపరీతంగా పెరిగిద్దని చెప్తున్నారు. ఇంకొక 10 ఇయర్స్లోనో 5 ఇయర్స్లోనో ఎంతో చెప్తున్నారండి. అంటే ఇతరులు కొంతమంది ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పేదే నేను మీతో చెప్తున్నా, అంతేగాని ఇది నా స్వయంగా చెప్పట్లా. 8 lakhs అయ్యిద్ది Silver 1 kg అంటున్నారు. 8 lakhs ఇచ్చి మనం కొనగలమండి? అప్పుడు పెరిగిందని బాధపడే కంటే ఇప్పుడే మనం ఎంతో కొంత కొంచెం కొంచెంగా కొని పెట్టుకోవచ్చు కదా. 200 అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కొనవచ్చండి. ఇప్పుడు gold చూసారంటే 1 గ్రామ్ 11,500 600 అట్లా వెళ్ళిపోయింది. 94,000 దాటిపోయింది. ఏంటి 8 గ్రామ్స్ నేను చెప్పే లెక్క, తులానికి కాదు. అప్పుడు అది 1 గ్రామ్ వచ్చి 11,500 600 అట్లా పోయింది. ఇది వచ్చి 1 గ్రామ్ వచ్చేసి 200 రూపీస్ 206 7 ఇంతే పోతుంది. అప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత కొనవచ్చు కదా. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్, దీపావళి అని చెప్పి అందరూ వెళ్ళి బట్టల కోసం షాప్స్ మీద పడుతూ ఉంటారు, పడి విపరీతంగా కొనుక్కుంటారు. ఈ వీడియో నేను ఇంకొంచెం ముందు చేసినట్లయితే మీరందరూ చక్కగా ఇందులో ఇన్వెస్ట్ చేసి ఉండేవాళ్ళు, అలానే Silver కాయిన్స్ బార్గాను కొనుక్కొని ఉండేవాళ్ళు Silver ఐటమ్స్. అయితే నేను ముందుగానే మీకు చెప్పానండి, ఇలా పెరిగిద్ది కొనుక్కోండి కొనుక్కోండి అని చెప్పాను. చూడండి పాత వీడియోలు చూసారంటే అందులో ఉంటుంది అనమాట. నేను ముందుగానే చెప్పడం స్టార్ట్ చేశా కొనుక్కోండి అని. మరి ఎంతమంది కొనుక్కున్నారో నాకు తెలియదు, చెప్పడమే నాది, మీరు హుషారుగా కొనుక్కోవాలి మీరే కదా. అలా ముందుగానే చెప్పాను. మధ్యలో నాకు హెల్త్ బాగోపోవడం వల్ల నేను చేద్దాం అనుకున్నాను, నాకు చేయలేకపోయా, కూర్చోలేక, అందువలన లేట్ అయిపోయిందండి. ఈ లేట్ అవడం వలన ఏమైందంటే gold 200 రూపీస్ని దాటిపోయేసింది కదా. అప్పుడైతే ఇంకొంచెం ముందుగా చెప్పినట్లయితే నేను 1 మంత్ ముందు చక్కగా కొనుక్కునేవాళ్ళు. అప్పటికి చెప్పానండి, మరి మీకు గుర్తుందా లేదా తెలీదు. ఇంత వేగంగా పోతుంది. ఈ బట్టలు కొనే బదులు మనం కొంచెం తగ్గించుకొని ఇలాంటివి కొనుక్కున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మనం మంచి లాభాలని చూడొచ్చు.
ఒకళ్ళు అనమాట, వాళ్ళ ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారు, అందరికి కలిపి వాళ్ళు ఇయర్లీ 2 టైమ్స్ ఏమో బట్టలు తీసుకుంటారు. అప్పుడప్పుడు షాపింగ్ చెయ్యరనమాట, ఎందుకు వేస్ట్ చేయడం అని. వాళ్ళు వచ్చి 20,000 అలా ఒక్కొక్కరికి 4,000 5,000 అలా ఇచ్చారు కొనుక్కోండి అని. బట్టల రేట్లు కూడా పెరిగినాయి కదండి. వాళ్ళు ఏం చేశారు, 20,000కి బట్టలు కొనుక్కోకుండా సింపుల్గా కొనుక్కున్నారండి. కొనుక్కొని 12,000కో 13,000కో Silver బార్ కొనేసుకున్నారు. బార్ కొని పెట్టుకున్నారు. ఇప్పుడు వీళ్ళు బుద్ధిశాలులు కదా, అలా మనం బుద్ధిశాలితనంగా పరిస్థితులకు తగినట్లుగా మన ఆలోచనల్ని మార్చుకోవాలి. మన ఖర్చుల్ని కూడా, ఖర్చు చేసే విధానాన్ని కూడా మనం మార్చుకోవాలి ఇక్కడ. అలా కాకుండా దేనికి పనికిరావంటే మీకు కోపం వచ్చిద్దేమోనండి. అవును, మనం లోపల పెడతాం కదా, రోజు కట్టాం కదా వేలు వేలు ఇచ్చి. అలాంటప్పుడు దాంట్లో ఇన్వెస్ట్ చేసే బదులు ఇది కొనుక్కున్నాం అనుకోండి, ఇది చూడండి ఎక్కడికో వెళ్ళిపోతుంది ఈ Silver అనేది. అప్పుడు మనకు లాభం వస్తుంది కదా. జాయ్ ఆలుకాస్లోనే కొంటున్నారండి ఇక్కడ వాళ్ళు చాలామంది. నేను చెప్పాను కదా, ఒక ఆవిడ వాళ్ళకి పాప ఉంది, మ్యారేజ్కి Silver కొనలా, నేను ఎట్లా కొనాలి ఎట్లా కొనాలి అంటున్నారు. నేను చెప్పాను ఇలా చిన్న చిన్నగా కూడా కొనుక్కోవచ్చు అని చెప్పిన తర్వాత వాళ్ళు కొనుక్కుంటున్నారని చెప్పాను, చూపించాను, నాకు చూపించారని చెప్పాను కదా. అది 1 మంత్ క్రిందట, 1-1.5 మంత్ అవుతుంది నేను వీడియోస్ చేసి. వాళ్ళు ఏం చేశారు, గడగడగడ అని చెప్పేసి కొనేసుకున్నారండి Silver. అంటే ఆ పాప మ్యారేజ్ చేయడానికి 2 years 3 years పట్టిద్దంట. అందుకని వీళ్ళు ఏం చేశారు, అప్పటికి రేట్లు పెరిగిపోయింది. వస్తువులుగా కొనకుండా ఇలా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బును బట్టి కాయిన్స్గా బార్గా కొనిపెట్టుకున్నారు. అప్పుడు చూసుకుందాంలే మేకింగ్ ఛార్జెస్ అవి, ఇంకా 2-3 years అయింది కదా, వస్తువులు ఎందుకులే అని ఇలా కొనిపెట్టుకున్నారు. వస్తువులు కొనాలంటే ఎక్కువ మనీ ఉండాలండి. అప్పుడు అందరి దగ్గర అంత మనీ ఉండదు కదా. ఇలా అయితే కొంచెం కొంచెం కొనుక్కోవచ్చు అనేసి వీళ్ళు ఉన్నప్పుడు ఉన్నప్పుడు వెళ్ళేసి షాప్స్కి వెళ్ళి తెచ్చుకున్నారు. ఇప్పుడు మొత్తంగా పోగైంది. ఇప్పుడు వీళ్ళు మేకింగ్ ఛార్జెస్ అవి ఇచ్చి Silver ఐటమ్స్ తీసుకుంటారు. అదే ఇప్పుడు తీసుకోవాలంటే వాళ్ళ దగ్గర మనీ లేదు. ఇలా బుద్ధిశాలితనంగా ఆలోచించి తీసుకోవాలి. ఎవరన్నా చెప్తే మనం వినాలి, వినేసి ఆలోచించాలి. ఎవరన్నా చెప్తే అంటే అందరూ నలుగురు నాలుగు రకాలుగా చెప్తారు, అందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఏది పడితే అది వినేసి వెళ్ళకూడదు. మీరు కూర్చొని ఆలోచించండి, ఎలా ఉన్నాయి పరిస్థితులు, కరెక్టేనా? ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, ఇప్పుడు ఏదో చెప్తుంది, ఇది కరెక్టేనా, కొనవచ్చా మనం అని చెప్పేసి ఆలోచించి కొనండి. అంత కళ్ళు మూసుకొని నా మీద నమ్మకంతో వెళ్ళి కొనకండి, సరేనా? రేపేమన్నా తగ్గిందనుకోండి, ఇప్పుడు చెప్పి ఆ రోజు కొన్నాము మన క్లాస్ అని కూడా అంటారు కదా. అందుకని మీరు ఆలోచించండి, నేను చెప్పానని కాకుండా అలా తెచ్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మీ వల్లనే మేము తెచ్చుకున్నాం, అసలు మాకు ఇది తెలియదు. ఇలా ఎంతమంది ఉంటారు తెలియకుండా, బోల్డ్ మంది ఉంటారు. నాకు కూడా అంతకుముందు తెలియదండి, అంత నాలెడ్జ్ లేదు. తర్వాత కొంచెం కొంచెంగా తెలుసుకున్నాను. అలా చాలామంది తెలియకుండా ఉండొచ్చు. ఇప్పుడు మీరు ఇలా చెప్పడం వల్ల తెలుసుకొని కొనుక్కుంటారు కదా, అలానే వాళ్ళు కొనుక్కున్నారు, thanks చెప్పారు, మంచిగానే పోగు చేసుకున్నామండి. ఇంకా 1-2 వస్తువులు కావాలంటే మేము అప్పుడు కొనుక్కుంటాం, లేకపోతే ఈ మధ్యలో కొనుక్కుంటాం కొంచెం అని చెప్పారు. అలా బట్టల మీదే అన్నీ పెట్టకుండా ఇలాంటివి కొనుక్కోండి, gold Silver ఏదో కొనుక్కోండి. అయితే gold కంటే సిల్వరే వేగంగా పోయిద్దని నా ఒపీనియన్ అండి. gold పోయిద్దంట. ఈ వీడియో వచ్చేటప్పటికి మీకు gold 1 సవరన్ అంటే 8 గ్రామ్స్ 1 lakh దాటిపోయి ఉండొచ్చు. ఇప్పుడు వచ్చి 94,000 8 గ్రామ్స్ సంథింగ్ ఉంది. అప్పటికి 1 lakh దాటిపోయవచ్చు. ఇవాళ నాకు ఒక వీడియో పంపించారండి చూడండి అని. ఓపెన్ చేస్తే హైదరాబాద్లో అనమాట, ఏదో పేట అండి, సరిగ్గా చూడాల నేను, ఫుల్ వీడియో చూడలే, కొంచెం చూసి పెట్టేసా. హుమాయత్ నగర్ ఏదో ఉంది అక్కడ, శ్రీకృష్ణ జ్యువెల్స్ ఆ పేరులోనే వస్తుందండి. చూస్తే అసలు ఎంత పెద్ద క్యూ అంటే, మనం పాతకాలంలో చూసుంటాం, ఒక కొత్త సినిమా రిలీజ్ అయితే క్యూలో నుంచి ఉంటారు టికెట్స్ కోసం, అలా అనమాట. ఎక్కడికో పోతుంది ఈ క్యూ అనేది. ఇందులో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఏమంటే ఇంకో 2 రోజుల్లో అదే 1 ల్యాక్ని దాటిపోయిద్ది, ఎక్కువ అయిపోయిద్ది అని చెప్పేసి భయపడి అప్పో చప్పో తీసి నుంచొని ఉన్నారండి. కొనుక్కుందాము, ఒక 2,000 3,000 తగ్గినా తగ్గినట్లే కదా. ఇప్పుడు 94,000 అంటే 1 lakh దాటడానికి 6,000 ఉంది కదా, 5,500 ఎంతో ఉంది, అది తగ్గినా కూడా తగ్గినట్లే కదా అని పాపం అందరు లైన్లో నుంచున్నారు. అయితే ఎందుకు ఈ షాప్ ముందే నుంచున్నారు? సిటీలో బోల్డ్ షాప్స్ ఉంటాయి కదా హైదరాబాద్లో. అయితే ఈ పర్టికులర్గా ఈ షాప్ ముందే ఎందుకు నుంచున్నారో తెలియలా, మీరు చెప్పండి తెలిస్తే. ఇలా నుంచున్నారు చూడండి. ఇదే మనం ఫస్టే కొంచెం హుషారైనట్లయితే Silver కొనుక్కునేవాళ్ళం, gold కొనుక్కునేవాళ్ళం. హుషారు లేకపోవడం వల్లే. ఇంకొక విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఆడవాళ్ళు వచ్చి ఎప్పుడు వంటింటికే పరిమితం అయిపోయి వండుకోవడం, తినడం, పిల్లలకు పెట్టడం, సామాను కడుక్కోవడం ఇందులోనే ఉండకండి. 4 విషయాలు తెలుసుకోండి. కొంతమంది దగ్గర చూసారంటే మనీ బాగుంటుందండి పుష్కలంగా, వాళ్ళు వచ్చి దీనికే పరిమితం అయ్యి ఉంటారు. టీవీ చూడడం, ఫోన్ చూడడం, వంటలు చూడడం ఇలా ఉంటారు. దానివల్ల వాళ్ళ దగ్గర ఎంత మనీ ఉన్నా కూడా వేస్ట్ అనమాట. ఎందుకంటే ఆ మనీ అలానే ఉంటుంది. నేను ఇంతమందిలో ఏదో 5, 10 అట్లా వేసుకుంటాం కదా అందరం, హౌస్ వైఫ్స్ అందరూ ఉండీలో, అది కూడా వేస్టే అంటాను. ఒక నెలకి ఎంత పోగైందో తీసుకెళ్ళి ఈ Silver కానీ ఇది ఇట్లా తెచ్చుకోండి, అది రేటు పెరిగిద్ది. ఉండీలో ఉంటే ఏముంటుంది, ఏముండదు కదా. ఇప్పుడు ఉండీలో కూడా నేనేం వేయడం లేదండి పెద్దగా, సేవింగ్స్ అన్నీ తగ్గిపోయినాయి. ఏముంది ఇన్కమ్ చెప్పండి, అందువలన తగ్గిపోయింది. ఇప్పుడు మీరేం చేస్తారంటే ఆ 1 మంత్ దాచిపెట్టారా, లేకపోతే మధ్యలోనే ఓ 2,000 3,000 అయిందా, 2,000 అని తీసుకెళ్ళి కొనుక్కోండి. ఇలా చాలామంది హౌస్ వైఫ్స్ దగ్గర ల్యాక్స్లో కూడా ఉంటుంది, వాళ్ళు ఏం కొనిపెట్టకుండా అట్లానే అట్టు పెట్టుకుంటారు, ఒక్క పైసా కూడా పెరగదు. అందుకని మీరు అందరూ ఏం చేస్తారంటే మనీ ఉన్నప్పుడు కొనుక్కోండి. మరీ పాతకాలం లాగా కూర్చోకుండా కొంచెం లోకజ్ఞానం తెలుసుకోండి ఏం జరుగుతుందని, అలా ఇన్వెస్ట్ చేయండి. ఇందులో తప్పేం లేదు, రిస్క్ ఏమీ లేదు, సరేనా. ఇద్దరు పిల్లలు ఉంటారండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి, వేరే వేరే చోటే ఉంటారు. వీళ్ళకొచ్చి మరీ హెవీ శాలరీస్ ఏమి కాదండి, ఉన్నా కూడా పోతూ ఉంటుంది. అప్పుడు వీళ్ళ ఆలోచిస్తారు, ఇలానే పోతే మనకి ఎలా ఫ్యూచర్లో మనం ఎలా డబ్బుని ఎక్కువ చేయగలం, సంపాదించగలం, మన సంపాదన ఎంతే ఎలా ఎక్కువ చేయగలం అని ఆలోచించేటప్పుడు వీళ్ళు చూస్తారు. ఇలా చూసి Silver బీస్ అని ఉంటుందండి, gold బీస్ అని ఉంటుంది, ఇందులో ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట, మంచిగా లాభం వస్తుంది.
మాకు తెలియదే అని అనుకోకండి. ఇందులో వేసేసి మనం చూస్తున్నాం అనుకోండి ప్రతిరోజు, ఒకవేళ డౌన్ అయ్యే లాగుంది అనుకుంటే కనుక మనం బయటకు వచ్చేయచ్చు. అంతవరకు వచ్చిన లాభం అంతా మనకు వచ్చేసిద్ది. అందువలన ఏం బాధపడక్కల. వీళ్ళు ఏం చేస్తారు, ప్రతిరోజు ఎంతో కొంత మనం ఇందులో ఇన్వెస్ట్ చేద్దామని చెప్పేసి, ఇది లాభం వచ్చినా సరే నష్టం వచ్చినా సరే తీయబోయేది లేదు. 5 years task పెట్టుకున్నారనమాట వీళ్ళిద్దరూ. 5 years వరకు తీయకూడదని చెప్పేసి ఇందులో ప్రతిరోజు 100 దొరికితే 100 నుంచి వేయొచ్చండి. gold బీస్లో Silver బీస్లో వేయొచ్చు అనమాట. ప్రతిరోజు 100 రూపీస్కి మనం కొనుక్కోవచ్చు స్టాక్స్. 5000 ఉంటే 5000 కూడా కొనుక్కోవచ్చు. అయితే జాగ్రత్తగా చూస్తూ ఉండాలి. తగ్గే పక్షంలో మనం బయటకు రావచ్చు, తీసేసుకోవచ్చు అలా అనమాట. వీళ్ళు అలా వేస్తూ ఒక 5 years వదిలేశారండి. ఇప్పుడు 5 years అంటే 2000లో వచ్చేసి ఎంత ఉంది, నాకు తెలిసి 32 రూపీస్ ఉందండి Silver 1 gram. 2025లో ఎంత ఉంది చెప్పండి? 206 7 ఉంది. 32 రూపీస్ ఎక్కడుంది, ఈ అమౌంట్ ఎక్కడుంది? 200 దాటిపోయింది చూడండి. అప్పుడు ఎంత లాభం వచ్చి ఉంటుంది చూడండి. వీళ్ళు ఇలా వదిలేశారనమాట. 20లో స్టార్ట్ చేసి 25 వరకు వదిలేశారు. 25లోనే మనం తీయాలి అని పెట్టుకున్నారు. దానివలన అయితే వాళ్ళు పెద్ద అమౌంట్ ఏమన్నా ఇన్వెస్ట్ చేశారంటే లేదు, చిన్న అమౌంటే. దానివల్ల ఇప్పుడు వాళ్ళు ల్యాక్స్లో లాభం అనమాట. మనం ఏం పనులు చేసినా ఇంకో దాంట్లో ఏదన్నా వేసినా కూడా మనకి అంత లాభం రాదు. ఇందులో బాగా లాభాలు వచ్చినాయి అండి వాళ్ళకి. దీని ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే, మన దగ్గర తక్కువ అమౌంట్ ఉన్నా కూడా 100లో కూడా Silver బీస్ మీద gold బీస్ మీద ఈ రెండిట్లో ఏది బెస్ట్ అని స్టడీ చేసేసి మనం అందులో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అక్కర్లేని పక్షంలో ఏమంటే బయటకు వచ్చేస్తే మన మనీ మనకు వస్తుంది. దానికి ఎక్స్ట్రా అమౌంట్ ఎంత పడిందో అంత వచ్చింది. ఇలా తెలివిగా మనం తక్కువ అమౌంట్ ఉన్నా కూడా ఇన్వెస్ట్ చేసి సంపాదించుకోవాలి. అంతేగాని ఇప్పుడు సిల్వర్ని అందరూ తక్కువ చూపు చూసారనమాట. 32 రూపీస్ చాలా రోజులు ఉందా, ఇదేం పెరిగిద్దిలే. ఎప్పుడైనా తక్కువ కాస్ట్ ఉన్నదానికి అంత పెద్దగా పట్టించుకోరండి. ఎప్పుడైతే ఒక వస్తువు పెరుగుతుందో అప్పుడు దాని వెనక పరిగెడతారు కదా, అలా అనమాట. అప్పుడన్నీ వదిలేశారు. కొని పెట్టుకుంటూ ఉంటుంది, ఏమవుతుంది నష్టమా, పిల్లలకి ఇవ్వచ్చు, మనకి యూజ్ అయ్యింది. ఇప్పుడు కనుక 2020లో 23లో ఇది ఎక్కడెందుకంటే 25లో కూడా చాలా తక్కువగానే ఉంది కదా స్టార్టింగ్లో. తీసుకున్న వాళ్ళందరూ బుద్ధిశాలులు. ఇప్పుడు 1 కిలో వచ్చేసి 2 lakhs అయిపోతుంది కదండి. అప్పుడంతా ఎంత, 32,000 కదా. 32 రూపీస్ అంటే అంతే ఉంటుంది. ఎంత డిఫరెన్స్ చూడండి. అప్పుడు కొనిపెట్టుకున్న వాళ్ళు, అప్పుడు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు మంచి లాభాలు అనమాట. అలా మీరు కూడా గమ్మును కూర్చోకుండా బుద్ధిశాలితనంగా ఆలోచించి ఎలా చేయాలి ఏంటని తెలుసుకోండి. తెలుసుకొని అందరు చెప్పినట్లు వినకుండా మీరు సొంతగా ఆలోచించండి. ఈవిడ చెప్పేది కరెక్టేనా, లేకపోతే మనం ఏమన్నా మోసపోతామని ఆలోచించి, లేదు ఈ Silver బీస్ ఇవన్నీ మాకు భయం అనుకుంటే వెళ్ళి ఉండనే ఉంది కాయిన్స్ రూపాన బార్ రూపాన కొనిపెట్టుకోండి. 6 రూపీస్ తగ్గించుకొని జాయ్ ఆల్కాస్లో ఇప్పుడు 200 అనుకోండి, 6 రూపీస్ తగ్గించుకొని 194 ఇస్తారు. కొంతమంది 150 రూపీస్ ఉన్నప్పుడు కొన్నారు. ఎంత లాభం వాళ్ళకి 1 గ్రామ్కు చూడండి. అలా స్టడీ చేస్తూ ఉండండి, ఏది మార్కెట్లో ఎక్కువగా పోతుంది, ముందు ముందు ఏది డిమాండ్ అవుతుంది అలాంటివి కొనిపెట్టుకోండి. Silver డిమాండ్ బాగా వస్తుంది అంటండి, ఎందుకంటే సోలార్ ప్యాన్స్లో యూజ్ చేస్తున్నారు. మన gold లో కూడా Silver, కాపర్ ఇవన్నీ మిక్స్ అవుతాయి కదండి, ఇందులో యూజ్ చేస్తున్నారు. ఎలక్ట్రిక్ కార్స్ వస్తున్నాయి ఈ మధ్య, అందులో యూజ్ చేస్తారు సిల్వర్ని. బ్యాటరీస్, మొబైల్ ఫోన్స్ అన్నిట్లో చాలా వాటిల్లో ఈ Silver అనేది ఉపయోగించడం వలన డిమాండ్ పెరుగుతుంది. ఆ రోజు Silver వాళ్ళు కొనటానికి వెళ్ళినప్పుడు కొంచెమే ఉన్నాయి అంటండి, కాయిన్స్ తెచ్చుకున్నారు. ఏంటంటే లేదమ్మా అన్నీ ఖాళీ అయిపోయినాయి, పొద్దుటి నుంచి మధ్యాహ్నం లోపే అన్నీ ఖాళీ అయిపోయింది. ఫోన్ చేసి అడిగితే ఆ Silver పంపించేవాళ్ళని లేదు, 2 నుంచి 3 డేస్ అయిద్దన్నారంట. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి 10 డేస్ పట్టిద్ది, Silver లేదు మొత్తం ఖాళీ అయిపోయింది, రావడానికి 10 డేస్ పట్టిద్ది అని చెప్తున్నారంట gold షాప్స్లో. అప్పుడు మీరు ఊహించండి అందరు జనాలు ఎలా కొంటున్నారో ఊహించండి. తక్కువగా ఉన్నప్పుడు ఎవరు కొనిపెట్టుకోవాలి, పెరిగే కొద్దీ షాప్స్ కిటకిటలాడుతుంది. gold ఇంత రేటు ఉందని ఎవరన్నా వెళ్లకుండా ఉంటున్నారా? చూస్తే జనాలు విపరీతంగా ఉన్నారు. పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది అది ఇది అని చెప్పి కొనుక్కుంటున్నారు. అంటే ఎక్కువ కొనలేరు, ఏదో ఒకటి కొనాలి కదా అందుకని కొంటున్నారు. కొంతమంది gold ని తాకట్లో పెట్టి కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. ఇట్లా పెరిగేటప్పుడే దాని వెనక పరిగెడుతున్నారు. ఇంతకుముందే కొంచెం కొంచెం కొని పెట్టుకున్నట్లయితే నేను చెప్పినట్లు మనకి ఇంత కష్టం ఉండేది కాదు. మీరు సిల్వర్లో ఇన్వెస్ట్ చేయండి, ఇదే టూ లేటు ఉన్నా కూడా మంచిగా ఇన్వెస్ట్ చేసుకోండి. ఆ పిల్లలు చూడండి కొంచెమే కదా ఉంది అనుకోని కూర్చోకుండా కొంచెం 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 వేస్తూ ఉన్నారు, ప్రతిరోజు ఎంతో కొంత వేస్తూ ఉన్నారు. ఖర్చులను తగ్గించుకొని ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు మనం మన ఖర్చులు అనేవి ఆటోమేటిక్గా తగ్గిద్ది. మనం కొనుక్కునే వస్తువులు, అలానే మనం ఎంటర్టైన్మెంట్స్, ఎంజాయ్ చేయడం, హోటల్స్ మీద పడితే ఇవన్నీ మనం అవాయిడ్ చేస్తాం. ఏ లక్ష్యం లేకపోతే వీటన్నిటికి మనం మనీ వేస్ట్ చేస్తాం. కొంచెం కష్టపడి ఈ కొన్ని అలవాట్లని, అనవసరమైన అలవాట్లు మనం పక్కన పెట్టినట్లయితే మనం బోల్డ్ లాభాలు చూడవచ్చు. ఆ లాభాలు వస్తే ఎవరు సంతోషపడేది మనమే. అది ఎవరికి ఉపయోగపడిద్ది? మనకి, మన ఫ్యామిలీ మెంబర్స్కే కదా. అలా బుద్ధిశాలితనంగా ఆలోచించి ఇకనైనా చూసి ఎంత ఉందో అంత కొని పెట్టుకోండి, సరేనా? మీరు కూడా చూడండి, నిజమేనా ఈవిడ చెప్పేది, నిజమేనా, పెరిగిద్దా, ఇంకా డిమాండ్ ఎక్కువ అయిద్దా అని చూసి మీకు నచ్చినట్లయితే, ఇష్టమైనట్లయితే కొనుక్కోండి. నేను చెప్పానని వెళ్ళకండి, మళ్ళీ నన్ను తిట్టకండి, సరేనా? ఇంతవరకు ఎవరు తిట్టలేదు లేదండి, ఒక్కళ్ళే ఒక్కళ్ళు అన్నారనమాట. మీకు చెప్పానని నేను gold కొన్నాను, తగ్గింది, ఇప్పుడు నాకు ఇంత లాస్ అయింది అన్నారు. అన్న మరుసటి రోజే సయ్యని పెరిగిపోయిందండి బాగా. ఆవిడ బాధ ఏంటంటే ఒకరోజు నేను వెయిట్ చేస్తుంటే తక్కువ తీసుకొని ఉండేదాన్నే అని బాధపడింది. కానీ మరుసటి రోజునే పెరిగింది. ఇందులో వచ్చి లాభ నష్టాలు అన్నీ ఉంటాయండి చూసి. అందుకే ఎవరు చెప్పినా వినకుండా మీకు నచ్చితే మీరు చెయ్యండి. మీకు మంచిగా ఉండాలి, మంచిగా మీరు డబ్బుని సమకూర్చుకోవాలి, లాభాలు చూడాలనే మంచి ఉద్దేశంతో నేను మీకు షేర్ చేస్తున్నా. లేకపోతే గమ్మున కూర్చొని వీళ్ళందరికీ చెప్తే వీళ్ళు ఎక్కడ బాగుపడిపోతారో, అందరూ కొనుక్కుంటున్నారు, మంచిగా మనీని చేసుకుంటారు ఇది అమ్మేసి, అమ్మో మనం ఎందుకు చెప్పాలి, మనం మాత్రమే బాగుండాలి అని అనుకోకుండా నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేస్తున్నా. ఇది మంచిది అనిపిస్తే మీరు కొనుక్కోండి, లేదులే వద్దులే అనుకుంటే కూర్చోండి. అయితే మంచిదే అని నా అభిప్రాయం. అందుకే చెప్తున్నా, మంచి విషయాలే చెప్తా, చెడు అన్నీ నేను చెప్పనండి. ఇతరులను చెడు మార్గాలు పట్టించకూడదు. మనం వీలు పడితే మంచి చేయాలి, అయితే గమ్మున కూర్చోవాలి. ఇదే నా ఇది అనమాట. సరేనా? చూడండి, చూసి కొనుక్కోండి ఏమన్నా మనీ ఉంటే. అందరు బట్టలు కొనుక్కున్నారా? విపరీతం కొనకపోతే విపరీతంగా ఖర్చు పెట్టకుండా ఇందులో పెట్టుకోండి, సరేనా? అలానే దాచిపెట్టుకోండి. ఇప్పుడే వెంటనే దీన్ని సేల్స్ చేసి మనీ చేసుకోవాలని అనుకోకండి. ఇది లాంగ్ టర్మ్గా పెట్టుకోండి కొనుక్కున్నట్లయితే, అప్పుడు మీకు మంచి లాభాలు. చెప్తున్నారు కదా 8 lakhs కూడా ఇది 1 kg అని. కొన్ని రోజులు మనం వెయిట్ చేద్దాం, కొన్ని ఇయర్స్ వచ్చిందంటే మనం సెటిల్డ్ కదండి మంచిగా. అందుకని సరేనా, బాగా ఆలోచించి డబ్బుని మంచిగా యూజ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.